ఇక్కడికి రాగానే చాలా ఆనందం కలిగించింది ఏంటంటే, మీరందరూ కూడా బాణం పుల్లల్లాగా ఉన్నారు, పిల్లల్లాగా లేరు, మీరు బాణం పుల్లల్లాగా ఉన్నారు. నాకు మస్తు ఆనందం అనిపించింది. అంటే ఇది కేవలం మీరు సాధించినటువంటి శరీరం, మీ వ్యాయామమే మిమ్మల్ని ఇట్లా చురుకుగా కత్తుల్లాగా ఉంచింది. మీరు అటు ఇటు కదులుతుంటే ఖడ్గం తిప్పినట్టు అనిపిస్తుంది నాకు.
కాబట్టి ఇగో ఇది ఇట్లాంటి శరీరంలో మంచి ఆరోగ్యం ఉంటుంది. మంచి ఆరోగ్యం ఉన్న శరీరంలో మంచి మెదడు ఉంటుంది. మంచి మెదడున్న శరీరంలో మంచి మనసు ఉంటుంది. మంచి మనసు ఉన్నటువంటి శరీరం మంచి మనిషి అవుతుంది. మంచి మనిషి వల్లనే సమాజానికి ఏమైనా మేలు జరుగుతుంది కదా. మీరందరూ ఎందుకు నేర్చుకుంటారు ఇది విద్య? చాలా విద్యలలో ఆత్మరక్షణ అనేటువంటిది కూడా ఒక విద్య. ఆత్మరక్షణ అంటే ఇంకొకరిని కొట్టడానికి కాదు, అవసరమైనప్పుడు మనల్ని మనం రక్షించుకుంటూ ఇంకొకళ్ళని కూడా సమాజాన్ని రక్షించడానికి మీరందరూ సైనికులు. మీకు తెలియకుండానే మీరు ఆల్రెడీ మిలిటరీ వారియర్స్. అయితే ఇక్కడ కావాల్సింది ఏంటంటే 100% ఎఫర్ట్. నేనేమంటా అంటే ఏ పని చేసినా ఇష్టంగా చేయాలి. మీ అందరి తల్లిదండ్రులకి నా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఇంత సెలవులలో ఒక నెల రోజుల పాటు మిమ్మల్ని ఇన్స్ట్రక్టర్కి శిబిరానికి అప్పగించిన చూడు, ముఖ్యంగా వాళ్ళకి నా అభినందనలు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.